వామ్మో ఎక్కడ ఎండరా బాబు. కాటన్ చున్నీ వేసుకున్నాక సరిపోయింది కానీ అసలు మా ఇంటికి షాపుకి ఎంత 10 అడుగుల దూరానికే వెళ్ళలేకపోతున్నాం. ఓయమ్మో ఏం ఎండరా బాబు. 12:30కి వెళ్ళకెళ్ళక 12:30కి వెళ్ళినాం. అమ్మో అమ్మమ్మమ్మమ్మ, కుసల్లబడొచ్చుగా దేవుడా, సూర్యదేవుడా. అమ్మ. హైదరాబాద్ వర్షం పడ్డు, విజయవాడలో వర్షం పడ్డు, మిర్యాలగూడ వర్షం పడవచ్చు కదా. ఈ సమ్మర్కి కాటన్ డ్రెస్సులకు జై హో. మా ఇంటికి షాప్కి ఎంత దూరమో చూపిస్తా చూడండి. ఎంత దూరం కూడా లేదు, చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మా షాప్ కదా, షాప్ ఇది వచ్చేసి మా ఇల్లు, సారీ మా ఇల్లు. అక్కడ 3 షటర్లు కనపడుతున్నాయి చూడండి, బట్టలు ఎలాడదీసి. ఆ షాపుకు పోయి వస్తేనే మాకు దిమ్మ తిరుగుతుంది ఎండకి. చూస్తున్నారు కదా, ఆ షాపుకు ఈ ఇంటికి ఎంత దూరం లేదు, అయినా కానీ రాలేక. వాటర్ ట్యాంక్ రోజు ఈవినింగ్ 5 o'clockకి సాగర్నల్లా వస్తుంది మంజీరా వాటర్. వామ్మో ఎక్కడ ఏం తీసుకొచ్చి పడేసిందో ఆడ నెత్తురు మరకలు. ఎలక కిందికి వస్తే చాలు ఫ్రెండ్స్, మళ్ళీ మెట్లెక్కాలి. వన్ ఫ్లోర్ మెట్లెక్కాలి. ఈ మెట్లు ఎక్కడికి కష్టమయ్యో షాపుకి పోకుండా ఇప్పుడు షాపుకి పోయి వచ్చిన. ఆ షాప్కి 2 మెటీరియల్ అయితే తీసుకున్నా, ఇప్పుడు చూపిస్తాను మీకు ఆ 2 మెటీరియల్. సమ్మర్కి కదా, సమ్మర్ డ్రెస్ కాటన్ డ్రెస్సులు తీసుకున్నా. తీసుకున్న డ్రెస్సులు చూపిస్తాను చూసేయండి. పెద్ద కాస్ట్ ఏం కాదు, రెగ్యులర్ వేర్కి డైలీ వేర్కి తీసుకున్న కాటన్ డ్రెస్సులు సమ్మర్ వేర్కి. చూస్తున్నారు కదా, పింక్ బ్లూ, మా మమ్మీకి బ్లూ బాగా నచ్చింది, పింక్ నా ఫేవరెట్, అందుకోసం తీసుకున్నాను అనమాట. మళ్ళీ టైలరింగ్కి ఇవ్వాలి, సరిపోయింది నాకైతే. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ కలర్స్? అసలు 10 అడుగులు కూడా లేదు షాపు. ఆ షాపు పోయేసరికి మాకు సరిపోయింది ఎండకి. ఇంకా చూడండి నా ఫేస్ ఎలా ఉందో చూపిస్తా. 10 అడుగులు లేదు షాపు, పోయేసరికి దిమ్మ తిరిగిపోయింది ఎండకి. 12:30 కదా, దగ్గరే కదా, 10 అడుగులే కదా అని అమ్మ నేను కలిసిపోయినాం. బాబోయ్ చుక్కలు కనిపించినాయి మాకు, చూస్తున్నారు కదా. అసలు నేను షాప్ ఎందుకు చూపించలేదో తెలుసా, అది ముస్లింల షాప్ అన్నమాట, అందుకోసమని మీకు షాప్ చూపించలేదు. అసలు సోషల్ మీడియాలో ముస్లిమ్స్ గురించి గొడవల గురించి విపరీతంగా చెప్తున్నారు కదా, అందుకోసం మీకు షాప్ చూపించలేదు. బట్ మేము పుట్టి పెరిగింది మొత్తం ఈ ఏరియాలోనే, ఈ బజార్ మొత్తం కూడా ముస్లిం ఏరియాలోనే.
మాకు ఇక్కడ మంచిగా ఉంటారు, బాయ్ బాయ్ అనుకుంటూ అందరు కలిసిమెలిసి ఉంటారు ఫ్రెండ్స్. మాకు అసలు భేదాలు అయితే ఏం లేవు, చాలా చక్కగా పలకరిస్తారు. వాళ్ళు సలాం లెక్క అంటే మేము బాగున్నారా అని అంటాం, అంతే తప్పిస్తే ఎలాంటి తగుడు ఇలా ఉన్నది ఒకటే జాతి అండి, మానవ జాతి. మానవత్వం ఉండాలి, అదొక్కటి ఉంటే ఇలాంటి హింసలకు పాల్పడరు. అందుకే నేను మీకు షాప్ చూపించలేదు. ఇగో నేను వేసుకున్న డ్రెస్ కూడా ఆ షాప్లో తీసుకుంది అనమాట. చాలా బాగుంది డ్రెస్ మాత్రం, కాటన్ డ్రెస్ చూస్తున్నారు కదా. ట్రైప్యాడ్ ఉంటే నేను బాగా చూపించేదాన్ని. ఛానల్ హైడ్ చేయడం వల్ల నేను అసలు అన్నీ మానుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, బట్ మానుకోలేకపోతున్నా. నేను ఇంకా తెలివిగా ఎట్లా ఆలోచించాను, డిలీట్ చేస్తే నేను 4 ఏళ్ళు పడ్డ కష్టం అంతా వృధా అయిపోయి బురదలో పోసిన పన్నీర్ అవుతుందని చెప్పేసి హైడ్ చేశాను అంతే. మళ్ళీ ఆ హైడ్ తీయడానికి కూడా నాకు 2 డేస్ మొత్తం సోషల్ మీడియా వెతికి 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 యూట్యూబ్లో వెతికి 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 హైడ్ తీసేసిన. ఒక 1 డే పట్టింది టైము. బట్ గ్రాఫ్, వ్యూస్, సబ్స్క్రైబర్లు అన్నీ తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. అయినా మీ సపోర్ట్ ఉంటే ఎంతసేపు ఎదుగుతలేండి. ఓకేనా ఫ్రెండ్స్? సమ్మర్ మంచిగా మజ్జిగ తాగండి, చలువ పదార్థాలు తినండి, ఆయిల్ ఫుడ్ తినకండి, ఇంట్లో ఫుడ్ తినండి, చెట్టు గాలికి ఉండండి. ముఖ్యంగా బయటికి వెళ్తే క్యాప్ కానీ కాటన్ చున్నీ కానీ ఏదైనా గొడుగు కానీ పట్టుకొని వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? కాటన్ చున్నీ కప్పుకొని పోయింది చూసినారు కదా, అదనమాట సంగతి. మామూలుగా లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక విషయం ఫ్రెండ్స్ చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ అవుతుంది. బట్ లాస్ట్ 1 ఇయర్ నాకు 1 ఇయర్ హెల్త్ స్పాయిల్ అయింది కదా, అంతకుముందు 1 ఇయర్ చేశాను కదా. అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తా, ఎవరో ఒక సబ్స్క్రైబర్ మాత్రం సబ్స్క్రైబ్ చేస్తాడు, అన్సబ్స్క్రైబ్ చేస్తాడు, సబ్స్క్రైబ్ చేస్తాడు, అన్సబ్స్క్రైబ్ చేస్తాడు. అస్సలు అంత బాధ ఎందుకురా నాయనా, నువ్వు చేస్తే చెయ్యి లేకపోతే లేదు. నాకు సబ్స్క్రైబర్లు పెరిగితే పొంగిపోయేది లేదు, సబ్స్క్రైబర్లు రాకపోతే కుంగిపోయేది లేదు. అర్థమవుతుందా? మీకు ఇష్టం ఉంటేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే చేయకండి. అంతేగాని ఇంత దాగుడు మూతలు ఎందుకు? మీకు అన్నిసార్లు సబ్స్క్రైబ్ చేసి అన్సబ్స్క్రైబ్ చేసే శక్తి మీకు, ఓపిక మీకు ఉందేమో కానీ అన్నిసార్లు చూసుకునే ఓపిక నాకైతే లేదు. అర్థమవుతుందా? అంతలా ఆలోచించే అంత డస్ట్బిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు బ్రెయిన్. అందుకే నేను సబ్స్క్రైబ్ చేయండి అని కూడా నన్ను, మీకు నచ్చితే మీరే చేస్తారు, నేను చెప్పాల్సిన పని లేదు. బాగా అబ్జర్వ్ చేస్తున్నా. సరే హైడ్ చేయటం వల్ల అన్నీ లాస్ అవుతాం, వ్యూస్ పోతాయి, వాచింగ్ అవర్ పోతుంది, సబ్స్క్రైబర్లు పోతారు, కానీ మళ్ళీ పెరిగి మళ్ళీ తగ్గుతుంది చూడండి. అసలు నేనంత బాధపడతా మీకు చూడాలి ఉందా? అస్సలు లేదు. దేని గురించి బాధపడరా, బాధపడాల్సిన అవసరమే లేదు.
నాకు ఓపికే ఉంటే, అంత శక్తే ఉంటే ఈ ఛానల్ పడిపోయినా ఇంకో ఛానల్ పెట్టుకొని నడుపుకోవచ్చు. నాకు ఓపిక ఉంటే, నా ఆరోగ్యం బాగుంటే ఇంకో ఛానల్ పెట్టుకొని నడుపుకుంటా. ఈ ఛానల్ రన్ చేయాలని ఉంది చెప్పండి? ఓపిక లేదు కాబట్టివే నేను ఇంకా చెయ్యలేను అనుకున్నా కాబట్టివే ఛానల్ని హైడ్ చేసిన. అర్థమవుతుందా? ఎందుకు హైడ్ చేసిన, ఎందుకు 1 ఇయర్ నుంచి వీడియోస్ మంచిగా చేయలేదు, ఎందుకు చేయలేదు తెలుసా? నేను బెడ్ నుంచి 3 మంత్స్ లేవకుండా పడ్డా. సూదులు కుచ్చి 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 సెలెన్లు పెట్టి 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 నరాలు సన్నబడి నేను లేవలేని స్థితిలో ఉంటానా పోతానా అనుకున్న టైము తెలుసా? 4 మంత్స్ నేను కోలుకోవడానికి 8 నెలలు పట్టింది. ఇప్పుడు మళ్ళీ కోలుకుంటున్నా నేను. ఎంత దారుణ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డా తెలుసా మీకు? మనిషికి ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఆరోగ్యం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం కాపాడుకోవాలి. ఆరోగ్యం బాగాలేనప్పుడు మనం ఎంత చేసి ఉపయోగం ఏముంది చెప్పండి? అందులో నా ఇష్టంగా నేను చేసుకుంటున్నా యూట్యూబ్ ఛానల్ అనేది. నేను చేయడం ఎవరికి ఇష్టం లేదు. సెల్లు పట్టుకున్నా నేనే పట్టుకోవాలి, ఎడిటింగ్ నేనే చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి. అసలు కంచెమే పట్టుకోలేని పరిస్థితుల్లో నేను మొబైల్ పట్టుకొని ఎలా వీడియోలు చేసుకోగలను? అమ్మ మిక్సీ చేస్తుంది, పచ్చడి చేస్తుంది నా కోసం. ఫోను కూడా నేను తినే స్పూను కంచెం కూడా పట్టుకోలేని పరిస్థితి. మా ఐసీయూలో మా నాన్న బ్రష్ చేసిండు, నాకు ముఖం తుడిచిండు, తినిపించిండు. మా చంద్ర సార్ కూడా రూమ్లో ఎంత చేసిర్రో. ఎప్పుడు కూడా నా జీవితంలో ఒకరి మీద ఆధారపడతా, వాళ్ళతో చేయించుకుంటాను జీవితంలో అనుకోలే. కానీ అలాంటి పరిస్థితి వచ్చింది. ఆ ఫోటోలు వీడియోలు ఉన్నాయి కానీ నాకు పోస్ట్ చేయడం ఇష్టం లేదు ఫ్రెండ్స్, ఇష్టం లేదు. ఆ బ్యాడ్ మెమరీస్ ఏదైనా హ్యాపీగా షేర్ చేసుకోవాలనుకుంటా కానీ బాధపడే విషయాలు షేర్ చేసుకుని నాకు ఇష్టం లేదు. కొంతమంది ఏంటంటే అది కూడా షేర్ చేసుకుంటారు, అది కూడా సింపతి కోసం. ఎన్నిసార్లు బ్లడ్ ఎక్కించుకున్నానో, ఎన్ని సిరింజులు ఎక్కించుకున్నానో, ఎన్నిసార్లు హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, ఎన్ని డబ్బులు ఖర్చు అయ్యాయో, ఎంత సిక్ అయ్యానో. 85 కిలోల నుంచి 65 కిలోలకు వచ్చానంటే నా హెల్త్ కండిషన్ ఎలా ఉంటే వీడియోలు ఎలా చేస్తా చెప్పండి? ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేసినా తెలుసా? ఎంత హెల్త్. అందుకే నా ఆరోగ్యం ముందు నాకు ఇవన్నీ సబ్స్క్రైబర్లు పోతున్నాయి, వాచింగ్ అవర్ పోతుంది, వచ్చే రెవెన్యూ కూడా రాకుండా పోయింది. నాకు గూగుల్ పిన్ వచ్చిందండి, కానీ అమ్మ మిక్సీ పడుతుంది. నాకు గూగుల్ పిన్ వచ్చింది, వచ్చినా కూడా $100 అవ్వడానికి కూడా నేను వీడియోలు చేయాలి కదా, చేయండి ఎలా వస్తాయి చెప్పండి రెవెన్యూ? మనం ఒక ఆఫీస్లో జాయిన్ అవుతాం, వర్క్ చేస్తేనే కదా వాళ్ళు శాలరీలు ఇచ్చేది, లేకుంటే ఇస్తారా? ఇది కూడా అంతే కదండి, ఇది కూడా ఒక ప్లాట్ఫామే కదా, వాటికి కూడా రిస్ట్రిక్షన్స్ రూల్స్ ఉంటాయి కదా.
ఇది నా పరిస్థితి. అందుకే సబ్స్క్రైబర్లు ఎక్కువ పెరిగినా పొంగిపోను, తగ్గినా కుంగిపోను. లైఫ్ strong ఉండాలి, మనం strong ఉండాలి, లైఫ్ని స్ట్రాంగ్గా చేసుకోవాలి. Bye friends.